Simha rasi వారు ఆషాఢమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఐశ్వర్యం కలగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా? మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వరకు సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు. కనుక ఈ ఆషాఢమాస పూర్ణిమ సందర్భంగా, బహుళాష్టమి సందర్భంగా ఎర్రటి గుమ్మడికాయలో కూష్మాండ దీపాన్ని పెట్టడం, అమ్మవారికి బోనం మోయడం, అమ్మవారి దగ్గర శాఖను పోయడం వలన ప్రభుత్వ అధికారులతో విభేదాలు తొలగిపోవడం, నరదృష్టి శత్రు ప్రభావాలు సంసిపోవడం, మీరు ఏదైతే అనుకుంటారో అన్నింటా విజయం సింహరాశి వారి సొంతం అని చెప్పి గమనించగలగాలి. అలాగనే ధనావాకు కుటుంబ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ఏ ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడడం మీకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని సొంతం చేస్తుంది. ఏది పడితే అది నేను మాట్లాడతాను అన్నట్లయితే మీ యొక్క స్థాయిని, మీ యొక్క విలువలను తగ్గించుకోవడమే మీరు ఫైనాన్షియల్గా మీరు ఇబ్బందికి గురి అవుతారు అని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య సయోధ్య, ప్రేమికుల మధ్య అన్యోన్యత, నమ్మకం చాలా అవసరం. ఈ రెండు లేని చోట ప్రేమ కన్నా పగ పెరిగి ఒకరిపైన ఒకరు ఫిర్యాదులు చేసుకోవడం, ఎవరికి వారే యమునా తీరి అనే పరిస్థితి దయచేసి కలగజేసుకోవద్దు. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అనారోగ్య పరిస్థితి పొంచి ఉంది. అసలే వర్షాకాలం అవ్వడం వలన వర్షం పడుతున్న కాల సమయంలో ప్రయాణం చేయడం, నీటిలో దూకడం లాంటివి దయచేసి చెయ్యొద్దు. అనేక రకాలుగా వ్యాధులు మిమ్మల్ని పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. రాజ్యస్థానంలో కుజగురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో ఎంతటి విజయం మీ సొంతమవుతుందో అంతే మంది శత్రువులు కూడా మీ వెనక పొంచి ఉన్నారు. కనుక వీలైనంతవరకు తప్పులు చేయొద్దు. మీ ఫోన్లు కానీ, మెయిల్స్, మెసేజ్లు, వాట్సప్లు ఎంతో జాగ్రత్త అవసరం. లేకపోతే బ్యాంకు యొక్క లావాదేవీలు, ఓటీపీలు దొంగలించబడి మీరు అనేక రకాల ఇబ్బందికి గురయ్యే అవకాశం చాలా అధికంగా ఉందని చెప్పి గమనించాలి. వ్యయంలో రవి, బుధుడు, శుక్ర సంచార స్థితి ఉండడం వలన అనవసరమైన ఖర్చులు పెరగడం, అనవసరమైన ప్రయాణాలు, విందులు, వినోదాల్లో పాల్గొనడం, గొప్పలకు వెళ్ళారా అప్పులు చేసి ఆ పార్టీని చేసే పరిస్థితి ఉంటుంది. వస్తారు, ఆహా ఓహో అంటారు, తింటారు, తిరుగుతారు, తాగి వెళ్ళిపోతారు. ఈ అప్పులు కట్టుకోవడానికి నీకు ఏడాది కాలం టైం పడుతుంది. కనుక దయచేసి గొప్పలకు వెళ్ళొద్దు, ఉన్న దాంట్లోనే మౌనంగా ఉండండి. స్థిర చరాస్తులకు పోగొట్టుకోకుండా మానవ ప్రయత్నం చేయండి.